సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సేవారత్న అవార్డును అందుకున్న Boduppal municipal corporation federation chairman Rapolu Ramulu. Sundarayya Vignana కేంద్రంలో సేవారత్న అవార్డును సినీ ఆశా నటుడు పృథ్వీరాజ్ చేతుల మీదుగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు Boduppal municipal corporation federation chairman Rapolu Ramulu. Sundarayya Vignana కేంద్రంలో జీసీఎస్ వల్లూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబాలకు ఎంతో మందికి సేవలు అందించినందున రాపోలు రాములుకి వల్లూరి ఫౌండేషన్ వారు సినీ నటుడు పృథ్వీరాజ్ చేతుల మీదుగా శాలువాతో సత్కరించి సేవారత్న అవార్డును అందజేశారు.
మంది కళాకారులను, రచయితలు, నేను కూడా అనేక మంది రచయితలకు రచయితలకు ఇదే వేదిక మీద కానీ రవీంద్ర భారతిలో రకరకాల ప్రాంతాల్లో వారిని కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటాం. ఇప్పటికీ మా ఫెడరేషన్ ద్వారా, మా యొక్క ఫెడరేషన్ ఉంది, సుమారు రెండు వేల మంది మెంబర్స్ ఉంటున్నారు అందులో. దాని ద్వారా అనేక మంది తమ బాధ్యతలను మర్చిపోయి ఈ సమాజం కోసం పనిచేయాల్సిన విధంగా పనిచేయనట్టయితే ఖచ్చితంగా వారిని మేల్కొల్పి ఈ కార్యోన్ముఖులు చేయడం కాకుండా వివిధ కళారూపాల్లో కానీ రచయితలు కానీ వెనుకబడినటువంటి అన్ని అర్హతలు ఉండి అవకాశం లేని వారిని గుర్తించి మేము కూడా అనేక మంది సుమారు ఒక రెండు మూడు వందల మంది కవులకు ఈ మీటింగ్లు పెట్టి వాళ్ళకు పుస్తకాలు అచ్చివేయటం, వారి రచనలు రచనలు అన్ని కూడా మరి అచ్చివేయించి ప్రజాక్షేత్రంలో తీసుకురావడం జరిగింది. ఆ విధంగా చేస్తున్నందుకు వల్లూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాస్ గారికి మరి తప్పకుండా మనము అందరం కలిసి పెద్ద ఎత్తున చప్పట్ల ద్వారా వారిని అభినందిస్తూ ఇలాంటి ఇంకా మునుముందు కూడా మరి వారు అనేక సేవలు అందించి అనేక మందిని ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ వచ్చిన పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నా సెలవు తీసుకుంటాను. గతంలో నేను తెలుగుదేశం పార్టీ రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు వారి ఇంట్లో బేగంపేటలో ఉంటే అక్కడికే వెళ్ళి అనేక సమావేశాలు మనకి ఇన్ఛార్జ్ కూడా వచ్చింది సార్. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు దైవజ్ఞ శర్మ గారు వారితో నేను మా ఇంటి కూడా తీసుకుపోయిన అక్షుడు అనేక కార్యక్రమాల్లో వారితో పాటు నేను భాగస్వామ్యం పంచుకున్నా. అదేవిధంగా ప్రముఖ సినీ నటులు ఒక సినిమాలో డైలాగ్ ఇందాక ఎవరు అన్నారు, మీరే అన్నారు, thirty industry year thirty years industry అనే డైలాగ్ కూడా ఉంది.
పృథ్వీరాజ్ గారు, అదేవిధంగా మిస్సెస్ పృథ్వీరాజ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మేడం అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మేము కూడా ఇదే వేదిక మీదలో ఇదే వేదిక మీదనే కాకుండా రవీంద్ర భారతి తదితర ప్రాంతాల్లో కళారంగస్థలం అనే ఒకటి సంస్థను ప్రారంభించి అనేక కార్యక్రమాలు అనేక మంది మహామహులందరూ కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి మరి అనేక మందికి అవార్డులు ఇచ్చిన సంగతి నాకు ఒక అనుభవం ఉంది. కానీ అదే కోవలో శ్రీనివాస్ గారు సాటి మనిషికి ఏదో విధంగా ప్రోత్సాహం అందించాలి, అది కూడా మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాత మాణిక్యాలను వెతికి ఈ సమాజానికి పరిచయం చేయాలి. కవులు కానీ, కళాకారులు కానీ, నటులు కానీ, మేధావులు కానీ అన్ని అర్హతలు ఉండి అవకాశానికి నోచుకున్నటువంటి వాళ్ళని గుర్తించి ఈ సమాజానికి పరిచయం చేసి ఒక ప్రముఖ వ్యక్తులుగా తీర్చిదిద్దుతున్నందుకు వల్లూరి ఫౌండేషన్ శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారికి వారు చేస్తున్న కార్యక్రమాలకు తప్పకుండా మేమందరం కూడా వారిని సహకరిస్తాం. భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి రెండు వేల పదకొండులో అంతేనా రెండు వేల పదకొండులో ఈ వల్లూరి ఫౌండేషన్ ప్రారంభించిన తర్వాత భారతదేశం ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో అనేక మందిని ప్రముఖులను అనేక మంది మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలన్నీ కూడా వెతికి ఈ సమాజానికి పరిచయం చేసి సుమారు నాలుగు ఐదు వేల మందికి అవార్డు ఇచ్చినందుకు నిజంగా చాలా గొప్ప విషయంగా మరొకసారి వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి వారు ఉండబట్టే ఒక వంశీ రాజు రామరాజు కానీ ఇంకా చాలా మంది ప్రముఖులు ఇట్లాంటి సేవలో నిరంతరము తమ జీవితాలను దారపోసింది. వల్లూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాస్ వల్లూరి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు వేణుగోపాలాచారి గారికి వార్తలకు.
పూజ్యులు, సీనియర్ ప్రజాసేవకులు, నాయకులు అనొద్దు, రాజకీయ నాయకులు అంటే ప్రజాసేవకులు అంటే అనాలి. ఎందుకంటే మన శ్రీరాముడు అన్నాడు, సమస్త ధర్మాల్లో సేవా ధర్మమే గొప్పది. కాబట్టి ప్రజాసేవకులు అనడం ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ప్రజాసేవకులే. శ్రీరాముడు చెప్పినట్టు అందరూ సేవా తత్పరులు తరించాలని చెప్తే వారు సార్థక నామధేయులు శ్రీరాములు గారు ఉండటం, అదేవిధంగా ఎందరో సోదరీమణులు మన మధ్య ఉండటం, అదేవిధంగా మన మధ్య ఇప్పుడే ఆ డాక్టర్ అల్లూరి విలన్స్ కవిత్వం అని ఒక విల్సన్ ఆ విల్సన్ సారీ వారు కవిత్వ సంపుటి కూడా రాసినటువంటి మహాకవి. అందరి మధ్య ముఖ్యంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వల్లూరు ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ శ్రీనివాసరావు గారికి వందనం, అభివందనం, అభినందన చందనమని మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ నేను నిలబడటానికి కారకులు నాకు ఇద్దరే ఇద్దరు, నాకు వెన్నుండి వెనక నుండి నడిపించిన వారు, వెన్నుముకలుగా నిలబడ్డవారు దైవజ్ఞ శర్మ గారు, సముద్రాల వేణుగోపాలాచారి. నన్ను శ్రీరాముడి వేషంలో వాళ్ళు ధరించి నన్ను ఆ ఒక తెలంగాణ నటసింహతేజాన్ని బిరుదిచ్చారు. వాళ్ళ చేతి మీద నా జన్మ ధన్యమైంది. నేను రక్షక భటుడే కాదు, నటుడిని కూడా నటసింహతేజం అని వాళ్ళు కీర్తించారు. ఆ మీసా దైవజ్ఞ శర్మ గారు, మీరు దుర్యో నేను ముందుగా దుర్యోధనుడు వేసేవాడిని కాదు కాదు మీలో రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడంటే ఈ మీసాలు తీస్తే నన్ను ఎవరు చూడరు, ఎందుకంటే చాలా అమాయకంగా ఉంటుంది నా ఫేస్ మీసాలు తీసేస్తే. అందుకని మీసాలు పెంచిన తర్వాత లాండ్ ఆర్డర్ బాగా సక్సెస్ అయింది. ఈ సింబాలిక్గా ఉంచడం కోసం మీసాలు ఉంటూ రాముడి పాత్ర ఎందుకు ఏదని చేసి నేను వెనక్కి గిన్నీస్ బుక్ లో అదే ఎక్కాలనే ఒక ప్రయత్నంగా దీనికి చరిత్ర ఆధారం ఉండాలని చెప్పి మన తెలంగాణ జిల్లాలోనే జనగాం డిస్ట్రిక్ట్ లో స్వయంభూగా వెలిసినటువంటి మీసాల శ్రీరాముడు టెంపుల్ ఉందని గుర్తించి దాన్ని స్వయంభూగా వెలిసినట్టుగా ఎవరో రామదాసు కట్టించింది కాదు, అది దాని పాత్రను ఆధారంగా తీసుకొని అదేవిధంగా మీసాల కృష్ణుడు కూడా ఇక్కడ కూడా ఒక మూడు నాలుగు టెంపుల్స్ ఉన్నాయి, స్వయంభూగా వెలిసినాయి. తమిళనాడు కూడా అద్భుతంగా, ఆంధ్రాలో కూడా ఉన్నది. కాబట్టి ఎందుకు ఉండకూడదండి మీసాలు? మనం ఏంటంటే సాత్వికత చూడటం అలవాటు, ఫేస్ లో గాంభీర్యం తట్టుకోలేము, అది కొంచెం ఎర్ర కనపడదు చూస్తున్నాడు కాబట్టి అదే పసుపు చూడాలంటే చాలా ఆనందపడతాం. కాబట్టి ఆ రకమైనటువంటి మన కోసం తయారు చేసుకున్నటువంటి సౌమ్యత, రాముడు కృష్ణుడు అంటే సౌమ్యంగా ఉంటారని అనుకుంటారు. కానీ వాళ్ళు అడవులు పోతే ఆది పురుషుడు మేమే మనమే ముందు మీసాలతో వేసాం సార్, దాని తర్వాత.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.